చాలామంది ఏం చేస్తుంటారంటే ఆ ఫెయిల్ కాగానే తమ కెరీర్ని వదిలేసి వేరే దిక్కు వెళ్ళిపోతుంటారు. ఉదాహరణకు ఒక 10th fail అయినటువంటి స్టూడెంట్ వేద ఇంకా నేను చదవను అని మానేస్తుంటారు. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన స్టూడెంట్ ఇంకా నేను చదవను అని మానేస్తుంటారు. అలా కాదండి, మీరు నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ చదవాలనుకుంటే ఆ ఇయర్ ఫెయిల్ అయిన ఇయర్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అంటే ఆ ఇయర్లో ఏదో ఒకటి ఎక్స్ట్రాగా నేర్చుకోండి. ఉదాహరణకు మీరు కంప్యూటర్ ఇంజనీర్ కావాలనుకుంటున్నారు, పొరపాటున ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యారు, దానికి సంబంధించిన కంప్యూటర్కి సంబంధించిన ఏదైనా ఒక టెక్నికల్ స్కిల్, ఒక లాంగ్వేజ్ ఏదో ఒకటి నేర్చుకోండి. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినంత మాత్రాన మనకి వెంటనే లైఫ్ పోయినట్టు కాదండి. నెక్స్ట్ వెళ్తురు కానీ ఇంజనీర్కి ఒక 1 ఇయర్ లేట్ వెళ్తారు మీరు. వెళ్ళినా సరే ఆ ఇయర్ని మీరు ఫెయిల్ అయిన ఇయర్ని ఇంకేదైనా కొత్త టెక్నిక్లు, కొత్త స్కిల్స్ ఇలాంటివి నేర్చుకోవడానికి వినియోగించుకోండి. డెఫినెట్గా పాస్ అయిన వాళ్ళకంటే ఎక్కువ ముందుంటారు మీరు. ఎందుకంటే మీరు 1 ఇయర్ మీ రియలైజ్ అయిపోయి మీరు బాధపడి అయ్యో నేను ఫెయిల్ అయినా అని అనుకొని మీరు అనుకొని ఇంకెప్పుడు ఫెయిల్ కావద్దు అనుకొని మీరు కష్టపడుతున్నారు కాబట్టి డెఫినెట్గా పాస్ అయిన వాళ్ళకంటే ముందుండే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏం చేయండి అంటే ఆ ఫెయిల్ అయిన ఇయర్ని ఖాళీగా కూర్చోకుండా అదనపు నైపుణ్యాలను నేర్చుకోండి. ఇప్పుడు రీసెంట్గా అందరం సజెస్ట్ చేస్తున్నటువంటి టెక్నిక్ ఇదేనండి. ఒక రకమైనటువంటి సీక్రెట్ అనుకోవచ్చు. శాస్త్రవేత్తలు కూడా చాలామంది సైకాలజిస్టులు కానీ టీచర్లు కానీ ఎవరైనా చెప్పేది ఏంటి అంటే ఫెయిల్ అయినంత మాత్రాన ఆ ఇయర్ ఇబ్బంది పడకండి, ఏదైనా ఎక్స్ట్రా కోర్సులు నేర్చుకోండి. ఏమేమి నేర్చుకోవచ్చు పోనీ చూడండి, ఇక్కడ ఒక ఫన్నీ ఇంకా ఉండొచ్చు, కానీ ఇది చూపిస్తే మీకు బాగా మోటివేషన్గా ఉంటుందని నేను ఇక్కడ దీన్ని వేశాను చూడండి. I failed in some subjects in exam but my friend passed in all. Now he is an engineer in Microsoft and I am the owner of the Microsoft. నాకు ఇది చాలా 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 నచ్చినటువంటి ఫోటోగ్రాఫ్ అనుకోవచ్చు, స్లైడ్ అనుకోవచ్చు. పాస్ అయిన విద్యార్థి ఏమో ఇంజనీర్ అయ్యాడు, కంప్యూటర్ ఇంజనీర్ అయ్యాడు. ఫెయిల్ అయిన విద్యార్థి ఏమో కంపెనీ ఓనర్ అయ్యాడు. అంటే నేను ఇక్కడ ఫెయిల్ కమ్మని చెప్పట్లేదండి, బాగా గుర్తుపెట్టుకోండి. కొన్నిసార్లు మీకు కారణం లేకుండానే, మీకు తెలియకుండానే కొన్ని కారణాల వల్ల ఫెయిల్ కావచ్చు. ఫెయిల్ అయినంత మాత్రాన అతనికి నాలెడ్జ్ లేదని కాదు, ఫెయిల్ అయినంత మాత్రాన అతను కెరీర్లో ముందుకు వెళ్ళడు అని కాదు. ఫెయిల్ అయిన విద్యార్థి కూడా క్లెవరే, బాగా గుర్తుపెట్టుకోండి. ఫెయిల్ అయిన విద్యార్థి కూడా కెరీర్లో ముందుకెళ్ళొచ్చు, ఫెయిల్ అయిన విద్యార్థి కూడా జీవితంలో ముందుకెళ్ళొచ్చు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ బిల్ గేట్స్. తను చెప్పిందే చూడండి, మనం అంత పెద్దవాళ్ళు చెప్పింది కూడా వినాలి. ఇంతకుముందు ఐన్స్టీన్ చెప్పింది చూసాము, ఇప్పుడు బిల్ గేట్స్ చెప్పింది చూస్తున్నాను చూడండి. సో ఫెయిల్ అయినంత మాత్రాన మనకు అది ఒక్కోసారి ఫెయిల్ అయినా మనకు తర్వాత మంచి అవకాశాలు వస్తాయి. పాస్ అయిన దానికంటే ఒక్కొక్కసారి ఫెయిల్ అయిన వాటికి కూడా మంచి అవకాశాలు వస్తాయండి. అలానే మీరు ఫెయిల్ కండి, ఇలా చేయండి అని నేను చెప్పట్లేదు. పొరపాటున ఫెయిల్ అవుతే మీరు ఇతరత్రా నెగిటివ్గా ఆలోచించకుండా ఇన్ని రకాలుగా ముందుకెళ్ళొచ్చు అని చెప్పడమే ఈ ప్రయత్నం. చూడండి, ఒత్తిడికి గురి కావద్దు, భయానికి గురి కావద్దు. టెన్షన్, ఫెయిల్ అయిపోయాను, నా మొహం ఎవరికి చూపెట్టుకోలేను, అమ్మా నాన్నను తిడతారు, తోటి ఫ్రెండ్స్ గేలి చేస్తారు, ఇలాంటివి అనుకోవద్దు. నెగిటివ్గా అట్లా ఆలోచించవద్దు. భయపడుతూ భయపడుతూ ఉండడం, నేను ఫెయిల్ అయితే ఎవరేమనుకుంటారు అనుకోవడం, ఇలాంటివి అనుకోవద్దు. అయితే అయ్యారు, నెక్స్ట్ ఇంకా బాగా చదివి అందరికంటే ముందుంటాను అనుకోండి. ఈరోజు నవ్విన వాళ్ళే రేపు మీకు జేజేలు కొడతారు. ఈరోజు మిమ్మల్ని చూసి గేలి చేసిన వాళ్ళే రేపొద్దున మీ దగ్గరికి భయపడుతూ వస్తారు. సో అంతలా మీరు ఎదిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఫెయిల్ అయినంత మాత్రాన స్ట్రెస్ గురి కావద్దండి, ఫియర్ గురి కావద్దు, నెగిటివ్గా ఆలోచించవద్దు. ఇంతకుముందు చెప్పాను, ఈ మధ్య స్టూడెంట్స్ ఆత్మహత్యలు ఎక్కువ పెరుగుతున్నాయండి. కారణం ఫెయిల్ అయ్యారు. న్యూస్ పేపర్లలో, టీవీ ఛానల్లో చూస్తుంటాం, 10th class fail అయిన విద్యార్థి ఆత్మహత్య, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన విద్యార్థి ఆత్మహత్య. దేనికండి? నెక్స్ట్ ఇయర్కి వెళ్ళండి, లేదా ఇంకో కెరీర్ని ఎంచుకోండి. ఒక 6 months 1 month ఆగితే మళ్ళీ మీకు ఒక ఛాన్స్ వస్తుంది. ఆ 1 ఇయర్లో మీ క్యాపబిలిటీని పెంచుకోండి, మీ కెపాసిటీని పెంచుకోండి, కొత్త లాంగ్వేజ్ నేర్చుకోండి, కొత్త స్కిల్ నేర్చుకోండి, ఒక మంచి స్పోర్ట్స్ నేర్చుకోండి. లేదా ఎక్స్ట్రా ఏదైనా ఆ 1 ఇయర్లో మీరు ఏదైనా ఒక కోర్స్ చేయాలనుకుంటే చేసేయండి, కంప్లీట్ చేసేయండి దాన్ని. ఉదాహరణకు ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యారు, 10th క్లాస్లో ఏదైనా కోర్సు ఉంది, ఆ కోర్సును చేసేయండి. మిగతా వాళ్ళకంటే ఇంకా ముందుంటారు మీరు. సో కాబట్టి ఫెయిల్ అయినంత మాత్రాన లైఫ్ అయిపోయినట్టు కాదు. ఆ సూసైడ్ ఆలోచనలు, ఇంట్లోకి వెళ్ళిపోవడాలు, స్ట్రెస్కి గురి కావడాలు, ఇవన్నీ ఏమాత్రం కుదరదు. పాజిటివ్గా ఆలోచించండి. మిగతా వాళ్ళకంటే నేను ఇంకా ముందుంటాను, పట్టుదలతో ముందుకెళ్ళండి. డెఫినెట్గా మీరు లైఫ్లో సక్సెస్ అవుతారు.